Praise the Lord. దేవునికి స్తోత్రములు, దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. శుభోదయం అండి, అందరికీ వందనాలు. Praise the Lord. Good morning to everyone. How are you all? ఏమంటే బాగున్నారు కదండి? మీ క్షేమమే మీ బాగోగులే మా సంతోషము, మీ క్షేమమే మా ఆనందమై ఉన్నది. ఎందుకంటే పౌలు అన్నట్టుగా మీరే మా ఆనందమును కిరీటమును మహిమై ఉన్నారంటున్నారు కదండి. ఎవరు? పరిశుద్ధుడైన పౌలు. సంఘము సంతోషంగా సంతో సంతోషంగా ఆనందంగా ఉండడమే సేవకుని యొక్క కిరీటం, మహిమ. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఈ పూటకు దేవుడు ఇచ్చినటువంటి వాక్యాన్ని మనం చదువుకుందాము. ఈ dailybread లో సామెతల గ్రంథము, సామెతలండి, సామెతలు ఇరవై రెండు పన్నెండు చదువుతానండి. సామెతలు ఇరవై రెండు పన్నెండు. యెహోవా చూపులు జ్ఞానము గలవానిని కాపాడును. మరలా చదువుతాను. యెహోవా చూపులు జ్ఞానము గలవానిని కాపాడును. జ్ఞానము గలవానిని, జ్ఞానులు ఎవరు, ఎక్కడున్నారు జ్ఞానం, బుద్ధిమంతులు ఎవరు, జ్ఞానులు ఎవరు అనేది కూడా మనం బైబిల్లో చూద్దాం. మరి వాక్యం ఏముంటుంది? యెహోవా చూపులు జ్ఞానం గలవానిని కాపాడును. ఎవరి చూపులు? దేవుని చూపులు అంటే జ్ఞానం గల వారిని కాపాడతాయంట. మరి అజ్ఞానంలో దేవుడు కాపాడాడంటే కాపాడాడు. మరి ఎవరు జ్ఞానులు ఎవరో మనం చూద్దాం ఈ ఉదయకాల సమయంలో. ఎవరు జ్ఞానులు అంటే యోబు అంటున్నాడు ఇక్కడ. యోబు గ్రంథంలోకి వచ్చేసేయండి. యోబు ఆ యోబు గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిది ఓ వచనం చదువుకుందాం. యోబు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది చదువుతాను. ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని నేను చదువుతానండి. యోబు అంటున్న మాటలు ఇక్కడ యోబు గ్రంథం, మరియు యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమనియు. ఏమండి, శ్రద్ధగా ఆలకించండి. మరియు యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమనియు దుష్టత్వము విడుచుటయే వివేకమనియు ఆయన నరులకు సెలవిచ్చెను. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. యెహోవా చూపులు జ్ఞానం గల వానిని కాపాడని ఇందాకే చదివాం సామెతలు ఇరవై రెండు పన్నెండులో కదండి. మరి జ్ఞానులు ఎవరంటే బైబిల్లో రాయబడింది యోబు గ్రంథం కదండి. యెహోవా యందు భయభక్తులు భయభక్తులే జ్ఞానము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానము. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండే ఉండటమే ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారే జ్ఞానులు. దేవుని భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానము, దుష్టత్వం విడిచుటయే జ్ఞానము, వివేకము. ఏమండి, చక్కటి అమూల్యమైన కదండి వాక్కులు. జ్ఞానం అంటే ఏంటి? జ్ఞానులు జ్ఞానులను కాపాడతాడంటే దేవుడు. మరి ఎవరు జ్ఞానులు అంటే, మరి జ్ఞానం ఎక్కడుంది అంటే ఇందుకు చదివాం కదండి, యెహోవా యందు భయభక్తులే, యెహోవా యందు భయభక్తులే జ్ఞానం అంట. దేవుని యందు భయభక్తులే జ్ఞానం. మరి భయభక్తులు దేవుని యందు భయభక్తులు లేకపోతే అజ్ఞానం. చెడుతనం విసర్జించుటయే జ్ఞానము. అదే యోబు గ్రంథంలో మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఉంటుంది చూడండి. ఊజు దేశమందు యోబు అని ఒక మనుష్యుడు ఉండెను, అతడు యథార్థవంతుడును న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి, ఇది ప్రాముఖ్యం, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు. ఏంటండి? చెడుతనమును విసర్జించిన వాడు ఎవరు? యోబు. ఏంటి అర్థమవుతుందండి? యోబు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనంలో దేవుని యందు భయభక్తులు కలిగి అంటే దేవుని యందు భయభక్తులే జ్ఞానం. దేవుని భయము భక్తి ఉందంటే జ్ఞానమే కదండి, జ్ఞానమే. చెడుతనమును విసర్జించిన వాడు ఏంటంటే చెడుతనమును విసర్జించిన వాడు ఎవరు? యోబు. యోబు గ్రంథంలో మనకు ఆధారాలు దొరికిపోయాయి. ఇక్కడ జ్ఞా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదిలో ఏముంది? యెహోవా యందు భయభక్తులు భయభక్తులే జ్ఞానం అంట, చెడుతనం విసర్జించుటే జ్ఞానము వివేచన అంట. మరి యోబు కాడికి వచ్చేసరికి ఇక్కడ యోబు ఏంటంటే చెడుతనమును విసర్జించాడు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు, అంచేతే దేవుడు కాపాడాడు. దేవుని చూపులు యోబు మీద ఉన్నాయి. యెహోవా చూపులు జ్ఞానులను కాపాడును అని ఉంది కదండి కదా. సామెతలు చదివాం కదండి, సామెతలు ఇరవై రెండు పన్నెండు ఏంటండి? యెహోవా చూపులు జ్ఞానము గలవానిని కాపాడును. అసలు జ్ఞానం కలిగిన వారు ఎవరు? జ్ఞానులు ఎవరు? జ్ఞానం కలిగిన వారు ఎవరంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వారు జ్ఞానులు, చెడుతనం విసర్జించిన వారు జ్ఞానులు. మరి యోబు చెడుతనం విసర్జించాడు కదండి, విసర్జించలేదు ఇందాక చూడండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు అంటే జ్ఞానం, జ్ఞానం, జ్ఞాని. రెండోది అంటే చెడుతనం విసర్జించిన వాడు ఎవరు? యోబు అంటే జ్ఞాని. ఏం చేశాడు ఈ జ్ఞాన్ని? దేవుడు ఏం చేశాడని విడిచిపెట్టాడు? శోధనలో విడిచిపెట్టలేదు, కాపాడాడు. దేవునికి స్తోత్రం. ఈయనంట బైబిల్లో రాయబడింది ఏంటండి?
ఆయన ఇది రెండో అధ్యాయములో ఉంటుంది. రెండో అధ్యాయము పదో వచనంలో ఉంటుందండి. ఈ సంగతుల్లో ఈ సంగతుల్లో ఏ విషయమందును యోబు నోటి మాటతోనైనను పాపము చేయలేదు. Praise the Lord, hallelujah. ఈ విషయమందును నోటి మాటతో కూడా యోబు పాపము చేయలేదంట. నోటి కొందరు నోటిని అదుపులో పెట్టుకోరు, నాలుకను అదుపులో పెట్టుకోరు. నా నాలుకతో నోటితో ఎన్ని పాపాలు చేస్తూ ఉంటారు. వారిని దేవుడు కాపాడడు. కేవలము జ్ఞానులను మాత్రమే కాపాడుతాడు దేవుడు. యెహోవా చూపులు జ్ఞానము గలవారిని కాపాడును. ఆయన చూపు కాపాడుద్ది ఎవరిని? జ్ఞానులను. నోటితో ఎన్ని మాటలంటారో కొందరు కదండి, ఎంత దురుసుగా, ఎంత అంత అన్యాయం ఉంటుందో కొన్ని మాట, కొందరి నాలుక అపవిత్రంగా ఉంటాయి. క్రైస్తవులే. మరి వారు కాపాడబడతారంటే వారి దేవు వారి మీద దేవుని చూపులు ఉంటాయి. చల్లని చూపులు అంటే ఉండవు, ఉండనే ఉండవు. మరి ఎవరి మీద ఉంటాయంటే దేవుని భయభక్తులు గల వారి మీద, చెడుతనం విసర్జించిన వారి మీద మాత్రమే దేవుని చూపులు ఉంటాయి, కాపాడుతాయి. నాలుక ఏంటంటే నాలుకతో పాపం చేయలేదు యోబు. నాలుకతో అంటే అంత పరిశుద్ధంగా ప్రతిష్ఠించుకున్నాడు దేవునికి. యోబు ఎవరండి? యాజకుడా? యాజకుడా అండి యోబు? సేవకుడా? కాదు కదా, ఆయన సామాన్యమైన వ్యక్తి కదా. అందరికి అవసరము, రాజుకైనా రాజు కింద ఉన్న రాజసేనాధిపతికైనా భయభక్తులు అవసరం. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రేమటి వల్లారా, దేవుని చూపులు జ్ఞానం గల వారిని కాపాడును. దేవుని కృప ఈ రోజంతా మీకు తోడయుండును గాక. ఆమేన్. ప్రార్థన అండి. మహాగణుడ పరిశుద్ధుడగు దేవ, యెహోవా చూపులు జ్ఞానం గలవానిని కాపాడునని ప్రభువా ఈ లేఖన భాగంలో మేము ఇందాకే చదివాం, ధ్యానించాం. యోబు కూడా ప్రభు ఇదిగో తండ్రి, అతను భయంకరమైన శోధనలో ప్రభు ఇదిగో తండ్రి కాపాడబడ్డాడంటే నీ చూపు, నీ చూపులు ఆయన మీద ఉన్నాయి. ఆయన భయభక్తులు కలిగి తండ్రి చెడుతనం విసర్జించిన వ్యక్తి. ప్రభానికి స్తోత్రం. జ్ఞానుల మీద నీ చూపు ఉంది ప్రభానికి స్తోత్రం. జ్ఞానులను కాపాడే దేవుడు ప్రభానికి స్తోత్రం. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను మీరు దీవించి మీ చలనైన చూపు వారి మీద నుంచుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. God bless you. God bless you all.